హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు గుడ్ న్యూస్, ఆగస్టు 15 నుంచి రైతు బీమా పథకం అర్హులు ఇవే. అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు పెద్దపీఠం వేస్తుంది. ఇప్పటికే రైతు రుణాలు మాఫీ చేసిన ప్రభుత్వం ఇప్పుడు రైతు బీమాపై ఫోకస్ పెట్టింది. రాష్ట్రంలో నిరుపేద రైతులకు అభ్యత్వాన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ సర్కారు రైతు బీమా కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా 2024-25 సంవత్సరానికి గాను ఆగస్టు 15 నుంచి రైతు బీమా పథకాన్ని పునరుద్ధరించనుంది. 18 నుంచి 59 ఏళ్ల వయసు గల వారు ఈ పథకానికి అర్హులని ప్రభుత్వం పేర్కొంది. రాష్ట్రంలో మొత్తం 75.86 లక్షల మంది పట్టాదారులు పాస్బుక్ పుస్తకాలు ఉండగా గత ఏడాది జూన్ వరకు 3.22 లక్షల మందికి కొత్త పాస్బుక్ పుస్తకాలు వచ్చినట్లు వ్యవసాయ శాఖ గుర్తించింది. అందులోనే 2.32 లక్షల మంది రైతులకే రైతు బీమా దరఖాస్తులు చేయనున్నారు. గతంలో అన్ని అర్హతలు ఉండి రైతు బీమాకు దరఖాస్తులు చేసుకుని వారు కలిపిన 2.71 లక్షల మంది అర్హులు తేల్చారు. అదేవిధంగా జూలై 30 నాటికి 60 ఏళ్ల దాటి వారిని పథకం నుంచి తొలగించి మిగతా అర్హులైన 45.13 లక్షల మంది ఇన్సూరెన్స్ రెన్యువల్ చేయనున్న అధికారులు నిర్ణయించారు. వాటి తోడు కొత్తగా అర్హులైన 2.74 లక్షల మంది కలిపి మొత్తం 47.87 లక్షల మందికి రైతులకు ప్రభుత్వం రైతు బీమా భాగస్వాములు చేయనుంది. గత ఏడాది ఒక్కో రైతుకి 3,600 చొప్పున సర్కారే ప్రీమియం చెల్లిస్తుంది. రైతు సమాజంగా లేదా ప్రమాదవశాత్తు మరణిస్తే ఆ కుటుంబానికి 5 లక్షల చొప్పున పరిహారం అందించనుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.